ముందుగా అయితే అల్లము, వెల్లుల్లి, గసగసాలు మెత్తగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత మెత్తగా రోట్లో రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకొని మనం కర్రీస్‌లోని, పలావ్‌లోని ఇలా యాడ్ చేయడం వల్ల మరింత రుచి అనిపిస్తుందండి. బాగా నలిగింది. ఇప్పుడు సైడ్‌కి తీసేసుకుందాం. కేజీన్నర రైస్‌కి నేను కేజీన్నర చికెన్ తీసుకున్నాను. కేజీన్నర చికెన్‌కి సరిపడేటట్టుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక మూడు చెంచాల వరకు వేసుకోవాలి. చికెన్‌కి సరిపడేటట్టుగా ఒక మూడు స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. మూడు టీ స్పూన్లు జీలకర్ర పొడి వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు కారం వేసుకోవాలి. చికెన్‌కి సరిపడేటట్లుగా సాల్ట్‌ని వేసుకోవాలి. రెండు మూడు స్పూన్లు మైదాని వేసుకోవాలి. మూడు స్పూన్లు కార్న్‌ఫ్లోర్ వేసుకోవాలి. రెండు స్పూన్లు గరం మసాలా వేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న లెమన్ మొత్తం చికెన్‌లోకి పిండేసుకోవాలి. ఒక మూడు నాలుగు స్పూన్లు పెరుగుని వేసుకోవాలి. మనం చికెన్‌లో వేసిన ఐటమ్స్ మొత్తం బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు కలుపుకున్న చికెన్ని ఒక నాలుగైదు గంటలు ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని రెస్ట్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు టమాటాని కేజీన్నర రైస్‌కి ముప్పావు కేజీ దగ్గర టమాటా తీసుకోవాలి. బాగా వాష్ చేసుకోండి టమాటాని. మనం తీసుకున్న టమాటా మొత్తం పైనున్న మూటికలు తీసేసి సన్నగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. పొయ్యి మీద అయితే కళాయి పెట్టుకున్నాను. చికెన్ డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ అయితే పోసుకోవాలి కళాయిలో. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న చికెన్ అయితే వేసుకుందాము. కొంచెం మంట చిన్నగానే ఉంచుకోవాలండి, మరీ పెద్ద మంట పెట్టేయకూడదు. కళాయిలో ఎన్ని ముక్కలు పడతాయో అన్ని ముక్కలే వేసుకోండి. మంటని చిన్నగా పెట్టుకొని బాగా కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. చిన్న మంట పైన వేగిన తర్వాత మళ్ళీ చికెన్ని మనం ఒక్కొక్క ముక్కని తిరగవేసుకోవాలి. చికెన్ వేసిన వెంటనే కదిపేయకూడదండి. ఇలాగా మనం కాసేపు వేగిన తర్వాత కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం వేసుకున్న మసాలా, ధనియాల పొడి, జీరా పొడి మొత్తం అంతా చికెన్‌కి పట్టుకొని ఉంటుంది. చికెన్ చూసారా బాగా కలర్ వచ్చింది కదండి. ఈ కలర్ వచ్చినంత వరకు వేయించుకొని సైడ్‌కి అయితే తీసేసుకోవాలి. చికెన్ కూడా ఇలా ఆయిల్లో వేసుకొని మంటని కొంచెం తగ్గించుకుంటూ దోరగా వేయించుకొని మొత్తం చికెన్ అయితే వేపేసుకొని సైడ్‌కి తీసేసుకోండి. మొత్తం చికెను ఇదే కలర్ వచ్చినంత వరకు వేయించుకొని సైడ్‌కి తీసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న చికెన్‌లో ఉన్న ఆయిల్నే నేనైతే మళ్ళీ గిన్నెలో పోసుకున్నాను. ఆ దబరాలో పోసిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు వెల్లుల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకున్నాను. ఆ వెల్లుల్లిపాయ ముక్కలు మొత్తం వేసుకోవాలి ఆయిల్లోకి. మొత్తం వెల్లుల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. మనం ముందుగా వేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు మొత్తం బాగా వేగినాయి. ఇప్పుడు ఒక నాలుగైదు ఉల్లిపాయల్ని, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయల్ని కూర ముక్కల్లా కట్ చేసుకొని ఆ ముక్కలు మొత్తం వేసుకోవాలి. కలుపుకొని మొత్తం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మొత్తం అంతా బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. ఒక రెండు మూడు స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకొని మనం మొత్తం అల్లం వెల్లిపాయ పేస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి.
చూడండి, అల్లం వెల్లిపాయ పేస్టు బాగా వేయింది. ఆయిల్ ఎలా పైకి స్ప్రెడ్ అవుతుందో అలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి టమాటాలు, ఆ టమాటా ముక్కలనైతే వేసుకుందాము. బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు టమాటా కాస్త మగ్గిన తర్వాత కూరకు తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఇంకా సాఫ్ట్గా మగ్గుతుంది టమాటా. మొత్తం సాఫ్ట్గా మగ్గించుకోవాలి. టీ స్పూన్లు పసుపుని వేసుకోవాలి. చికెను ఫ్రై చేసే ముక్కల్లో కూడా మనం కారం అయితే యాడ్ చేసుకున్నాము. కర్రీకి తగ్గట్టుగా ఒక నాలుగైదు టీ స్పూన్లు కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. కలుపుకోండి. కారము, పసుపు మొత్తం పచ్చివాసన లేకుండా బాగా వేయించుకోవాలి. చూడండి, మొత్తం బాగా మగ్గింది. కలుపుకోండి బాగా. చూడండి, ఆయిల్ అయితే ఎలా పైకి స్ప్రెడ్ అయిందో అలా స్ప్రెడ్ అయినంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న చికెన్ని వేసుకోవాలి. కలుపుకోండి. మనం వేసుకున్న చికెన్ కూడా కాసేపు మొత్తం ఐటమ్స్లో మగ్గించుకోవాలి. కాస్త మగ్గిన తర్వాత రెండు టీ స్పూన్లు జీలకర్ర పొడి, రెండు టీ స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. మనం వేసుకున్న ధనియాల పొడి, జీరా పొడి కలిసేటట్లుగా బాగా కలుపుకొని ఓ ఫైవ్ మినిట్స్ ముక్కలకు పట్టేలా మగ్గించుకోవాలి. చికెను కాస్త బాగా మగ్గిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి రెండు టీ స్పూన్లు. గరం మసాలా వేసిన తర్వాత కూడా బాగా కలుపుకొని కాసేపు మగ్గించుకోవాలి. చికెన్ మొత్తం మనం వేసుకున్న మసాలాలతో పాటు బాగా మగ్గింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేయాలండి, మరీ ఎక్కువ వాటర్ వేసేయకూడదు. వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. చికెన్ అయితే బాగా దగ్గర పడిందండి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఫ్రెష్గా ఉండే కరివేపాకుని వేసుకోవాలి. కలుపుకొని మొత్తం కుక్ అయితే అయిపోయిందండి చికెను. సైడ్కి పెట్టేసుకోవాలి చికెన్ని. చూడండి, ఇప్పుడు పొయ్యి మీద అయితే నేను తపాలు పెట్టుకొని వాటర్ వేసుకున్నాను. ఈ తపాలతో తపాలుడు బాస్మతి రైస్ని తీసుకున్నాను. అదే తపాలతో నాలుగు తపాళ్ళ వాటర్ అయితే పోసుకొని ఎసరైతే పెట్టుకున్నాను. ఎసరులో మనం ఆల్ ఐటమ్స్ స్పైసెస్ మొత్తం వేసుకున్నాను. రెండు చెంచాల అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు రైస్కి తగ్గట్టుగా సాల్ట్ని ఎసట్లో అయితే వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు సాజీరా వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు కస్తూరి మేతిని కూడా వేసుకోవాలి. రైసు విడివిడిగా రావడానికి రెండు టీ స్పూన్లు నెయ్యిని వేసుకోవాలి. ఎసరైతే బాగా మరుగుతుంది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకొని ఉంచుకున్న బాస్మతి రైస్ని వాటరు వేయకుండా ఒక్క రైస్ని మాత్రమే అలా చేతితో వడగట్టుకుంటూ వేసుకోవాలి. మొత్తం ఒకసారి రైస్ని కలుపుకోవాలి. కలుపుకొని మంట పెట్టి ఉడికించుకుంటూ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ రైస్ని ఉడికించుకోవాలి. చూడండి, రైసు అలా ఉడికిన తర్వాత మనం సైడ్కి దించేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మందపాటి గిన్నెని పెట్టుకొని ఒక నాలుగైదు స్పూన్లు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి.
ఒక లేయరు చికెన్ వేసుకున్న తర్వాత ఇంకొక లేయరు మనం ఉడికించుకొని ఉంచుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకోవాలి. రైస్ పైన కొంచెం పుదీనాను వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మళ్ళీ పైన ఒక లేయర్గా చికెన్ని వేసుకోవాలి. చికెన్ పైన మళ్ళీ ఇంకొక లేయరు రైస్ని వేసుకోవాలి. వేసుకున్న లేయర్ లేయర్గా రైస్ని చికెన్ని అలా లేయర్ లేయర్గా వేసుకుంటూ పుదీనా కొత్తిమీరను కూడా వేసుకొని గీను కూడా వేసుకుంటే బాగా కుక్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. పైన కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుంటే సరిపోతుంది. చికెన్ బిర్యానీ దమ్ వేసుకోవడానికి పొయ్యిలో ఉన్న నిప్పుల్ని ప్లేట్ పైన వేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి నిప్పుల్ని తీసుకొని అగోండి ఆ ప్లేట్ పైన వేసుకోవాలి. పొయ్యిలో కొన్ని నిప్పులు ఉంచుకొని పైన కొన్ని నిప్పులు వేసుకుంటే దమ్ చాలా బాగుంటుందండి. చూడండి, నిప్పుల్ని వేసాను, పొయ్యిలో కొన్ని నిప్పులు ఉన్నాయి. ఇలా చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే పొయ్యి మీద దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటుంది. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.